హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, excellent coaching centre Vijayawada, police jobs coaching centre. ఎవరైతే forest beat officers notification, okay, మనకి అప్లికేషన్స్ ఈరోజే లాస్ట్ డేట్ అండి. మనకి ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చి 691 పోస్టులు నోటిఫికేషన్ రావడం జరిగింది. దానికి మేలు ఫిమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు ఎలిజిబుల్ అండి, ఎవరైనా పెట్టుకోవచ్చు. మనకి దాని క్వాలిఫికేషన్ వచ్చేవాడికి ఇంటర్మీడియట్. ఓకే, అయితే మనకి ఈ అప్లికేషన్ ఏదైతే ఉందో అది 5వ తారీఖు ఈ రోజే లాస్ట్ డేట్ అండి. మనకి ఏ టైం వరకు ఉందంటే మిడ్ నైట్ 11:59 వరకు మనకి అవకాశం ఉంది. ఈరోజు లాస్ట్ డే కాబట్టి ఎవరైతే అప్లికేషన్ పెట్టలేదో వాళ్ళు పెట్టుకోండి. చాలామంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి మీరు సర్వర్ బిజీ వచ్చిందండి, కొంచెం టైం స్పెండ్ చేసైనా కానీ దానికి అప్లికేషన్ పెట్టుకోండి. ఎందుకంటే మనకి యాక్చువల్గా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ వచ్చేవాటికి 2 స్టేజ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఓకే, ఫస్ట్ ఎగ్జామ్ ఉంది, నెక్స్ట్ సెకండ్ ఎగ్జామ్ ఉంది. కానీ ఏపీఎస్పి ఓకే అంటే కొత్తగా పెట్టిన సిస్టమ్ ప్రకారం ఓకే మనకి కొన్ని ఎగ్జామ్స్కి ఫిలిమ్స్ ఎగ్జామ్ ఓకే లేకుండా ఓన్లీ ఒక ఎగ్జామే అంటే ఎగ్జామే కండక్ట్ చేసేటట్టు ప్లాన్ చేస్తుంది. ఆల్రెడీ మనకి అనౌన్స్ చేయడం జరిగింది. మీరు ప్రెస్ మీట్లు చూడండి, న్యూస్లు చూడండి. మనకి ఆల్రెడీ ఏపీఎస్పి బోర్డు మనకి ఏదైతే ఏపీఎస్పి రిక్రూట్మెంట్ జరుగుతున్నాయో వాటికి కొన్ని ఎగ్జామ్స్కి మాత్రం ఓకే 2 స్టేజ్ ఎగ్జామ్స్ తీసేస్తున్నాం, సింగిల్ స్టేజ్ ఎగ్జామే పెట్టడం జరుగుతుందని అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ కూడా సింగిల్ స్టేజ్ ఎగ్జామ్ ఉండిద్దా, 2 స్టేజ్ ఎగ్జామ్ ఉండిద్దా అని చాలామంది అడగడం జరుగుతుంది. మీరు అది అబ్జర్వ్ చేసుకుంటే మనకి ఓకే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ది మనకి నోటిఫికేషన్ పడింది, 691 పోస్టులు నోటిఫికేషన్ రావడం జరిగింది. అయితే మనకి ఈ రోజే లాస్ట్ డేట్ కాబట్టి ఈ రోజు ఎన్ని అప్లికేషన్స్ వస్తాయో చూడాలి. మనకి ఏపీఎస్పి బోర్డు మనకి చెప్పిన న్యూస్ ఏంటంటే ఏదైతే నోటిఫికేషన్ పడిందో ఆ నోటిఫికేషన్కి ఎన్నైతే పోస్టులు ఉంటాయో ఆ పోస్టులకి 200 టైమ్స్ ఓకే 200 రెట్లు అప్లికేషన్ అయితే వచ్చినట్లయితే ఓకే అప్పుడు మాత్రమే ఫిలిమ్స్ మెయిన్స్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయండి. లేదు 200 టైమ్స్ అప్లికేషన్స్ కంటే తక్కువ వస్తే సింగిల్ ఎగ్జామే కండక్ట్ చేయండి అని చెప్పడం జరిగింది. అంటే మనకి నోటిఫికేషన్ వచ్చి 691 పోస్టులు, మనం 200 టైమ్స్ అంటే మనకి 1,38,200 numbers candidates application పెట్టాలి. ఓకే, ఈ ఫిగర్ ఏదైతే ఉందో 1,38,200 ఫిగర్ ఏదైతే క్యాండిడేట్స్ అప్లై చేస్తే, దానికంటే ఎక్కువ మంది క్యాండిడేట్స్ అప్లై చేస్తే మాత్రమే మనకి మెయిన్స్ అంటే ప్రిలిమ్స్ మెయిన్స్ ఎగ్జామ్స్ రెండు ఉంటాయి. లేదు దీనికంటే తక్కువ మందే పెట్టారు అప్లికేషన్స్ అనుకుంటే మనకి ఒక ఎగ్జామే ఉంటుందండి. అది బాగా గుర్తుంచుకోండి. ఓకే, అది మనం చెప్తుంది కాదండి, ఏపీఎస్పి బోర్డే అనౌన్స్ చేసింది అది. అందుకని అప్లికేషన్ పెట్టిన వాళ్ళు కూడా ఈరోజు అప్లికేషన్ పెట్టండి. ఈ రోజే last date, intermediate qualification. Okay friends, thank you.